నమస్తే అండి, welcome to Sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు four years old G plus one హౌస్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ హౌస్ యొక్క details, location details, price details క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలామంది కొత్త వాళ్ళు ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా కొంచెం మోటివేషన్గా అవుతుందండి. సో దాని ద్వారా మేము మరికొన్ని మంచి ప్రాపర్టీస్ అనేది మీ ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ అన్నది ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ రోడ్ నుంచి హౌస్ వరకు రూట్ మ్యాప్ అంతా కవర్ చేసి హౌస్ యొక్క డీటెయిల్స్, ప్రైస్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరికైనా ఫుల్ లెంత్ వీడియో చూడడానికి టైం లేని వాళ్ళ గురించి ఛానల్ డిస్క్రిప్షన్లో, వీడియో డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇవ్వడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో చూసినట్లయితే ఈ హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ విత్ ఇన్ వన్ మినిట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ఏమైనా ప్రమోషన్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి. మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాము. ఇక్కడ ఉన్నటువంటి హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి హౌస్ వరకు రూట్ మ్యాప్ అంతా క్లియర్గా కవర్ చేసి హౌస్ యొక్క డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా
లొకేషన్ డీటెయిల్స్ లో భాగంగా హండ్రెడ్ ఫీట్ రోడ్ కి రావడం జరిగిందండి. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ అన్నది నాగోల్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ కనెక్ట్ అవుతుంది. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి హౌస్ వరకు కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అండ్ కాలనీకి సంబంధించిన నేమ్ బోర్డ్ అనేది క్లియర్ గా కవర్ చేస్తున్నాను. హౌస్ వరకు రూట్ మ్యాప్ అంతా క్లియర్ గా కవర్ చేసి హౌస్ యొక్క డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. డీటెయిల్స్ లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి హౌస్ వరకు రూట్ మ్యాప్ అంతా క్లియర్ గా కవర్ చేయడం జరిగింది. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ లో కన్స్ట్రక్ట్ చేశారు. Lakshmi Ganapathi colony road number five by below ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేశారండి. మంచి డైమెన్షన్ లో కన్స్ట్రక్ట్ చేశారు. హౌస్ ముందున్న రోడ్ వచ్చేసి thirty feet road. Thirty feet road అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. సీసీ రోడ్ వేయడం జరిగింది. అండ్ హౌస్ యొక్క డైమెన్షన్ చూసుకున్నట్లయితే థర్టీ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్ లో కన్స్ట్రక్ట్ చేశారు. నూట అరవై ఏడు గజాలు అవుతుంది. ఎక్సలెంట్ గా కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఈ హౌస్ వచ్చేసి రెంట్కి ఇవ్వడం జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే ప్రొవైడ్ చేశారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్స్ టూ అన్నది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. హౌస్కి సంబంధించిన ర్యాంప్ ఏరియా కవర్ చేస్తున్నాను, గేట్ కవర్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాను. పార్కింగ్ ఏరియా చూసుకుంటే పెద్ద సైజుగా పార్కింగ్ ఏరియా రావడం జరిగింది. అండ్ పార్కింగ్ ఏరియాలో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ హౌస్కి ఇండివిజువల్గా బోర్ వేయించారు. బోర్ పాయింట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. హౌస్ అన్నది సెట్ బ్యాక్స్ తీసుకొని కన్స్ట్రక్ట్ చేశారు. నార్త్ వైపు ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కేకి సంబంధించిన మెయిన్ డోర్ చౌకట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ వుడ్ తోటి ఇక్కడ మెయిన్ డోర్ అండ్ చౌకట్ చేయించారు. కంప్లీట్గా ఇండియన్ టేక్ వుడ్ తో చేయించారు. ఇక్కడ ఉన్నటువంటి స్టెప్స్ కవర్ చేస్తున్నాను. స్టెప్స్ పైన ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్గా వైట్ కలర్ మార్బల్స్ తోటి ఫ్లోరింగ్ వేస్తారు. స్టెయిన్లెస్ స్టీల్ తోటి ఇక్కడ రైలింగ్ చేయించడం జరిగింది. వాష్ ఏరియా కవర్ చేస్తున్నాను. వాష్ ఏరియా చూసుకుంటే చాలా విశాలంగా రావడం జరిగింది. ఈ హౌస్ కి చుట్టూ సెట్ బ్యాక్స్ తీసుకొని కన్స్ట్రక్ట్ చేశారండి. ఇది వచ్చేసి మనకి సౌత్ వైపు ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా. సౌత్ వైపు ఉన్న సెట్ బ్యాక్ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తారు. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంపౌండ్ వాల్ కి అండ్ ఎలివేషన్ కి సెట్ బ్యాక్ అనేది తీసుకోవడం జరిగింది.
చేస్తున్నాను.
ఇక్కడ ఉన్నటువంటి గల్లీ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న టూ బిహెచ్కే కవర్ చేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న వన్ బిహెచ్కే పోర్చెస్ అనేది కవర్ చేసి టెర్రస్ పైనకి వెళ్ళేసి లొకేషన్ అంతా చూపిస్తూ హౌస్ యొక్క రేట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హౌస్ అన్నది ఫోర్ ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్ట్ చేశారు. ఇది రెంట్కి ఇవ్వడం జరిగిందండి. మంచి రెంటల్ ఇన్కమ్ వస్తుందని చెప్పి ఏరియా కవర్ చేస్తున్నాను.
చెప్తున్నారు.
హాల్ ఏరియా చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్ రావడం జరిగింది. ఆపోజిట్ లో టీవీ యూనిట్ పాయింట్ చేయించడం జరిగింది. వుడ్ వర్క్ చేయించారు. అండ్ హాల్లో ఉన్నటువంటి సీలింగ్ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. ఫాల్ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. అండ్ ఇక్కడ వెంటిలేషన్ దానికి విండో ప్రొవైడ్ చేస్తారు. అండ్ వాస్తు ప్రకారంగా నార్త్ కి డోర్ ఇవ్వడం జరిగింది. అండ్ నార్త్ వైపు ఉన్నటువంటి డోర్ నుంచి బయట వైపు ఉన్న సెట్ బ్యాక్ ఏరియా అనేది మరొకసారి కవర్ చేస్తున్నాను. ఇక్కడ almost three and half feet ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా అనేది క్లియర్ గా వదలడం జరిగింది. డైనింగ్ ఏరియా కవర్ చేస్తున్నాను. డైనింగ్ ఏరియా చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది. అండ్ డైనింగ్ ఏరియా దగ్గర ఉన్నటువంటి ఆర్చ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్లోరింగ్ చూసుకున్నట్లయితే వైట్ కలర్ మార్బల్స్ తోటి ఫ్లోరింగ్ వేశారు. డైనింగ్ ఏరియా చాలా స్పేసెస్ రావడం జరిగింది. డైనింగ్ ఏరియాలో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా చూపిస్తున్నాను. ఫాల్ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. డైనింగ్ ఏరియాలో ఉన్నటువంటి షెల్ఫ్లు కవర్ చేస్తున్నాను. వాష్ బేసిన్ పాయింట్ కవర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వెంటిలేషన్ వానికి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ డైనింగ్ ఏరియా నుంచి బయట వైపు వచ్చేసి మనకి డోర్ ఇవ్వడం జరిగిందండి. సెట్ బ్యాక్ ఏరియా అనేది కవర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి సౌత్ వైపు అవుతుంది. ఈ హౌస్ అన్నది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మెయింటైన్ చేస్తూ కన్స్ట్రక్ట్ చేశారు. చాలా నీట్గా కన్స్ట్రక్ట్ చేయించారు. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కేకి సంబంధించిన ఓపెన్ కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాను. ఓపెన్ కిచెన్ చూసుకున్నట్లయితే చాలా పెద్ద సైజ్గా రావడం జరిగింది. అండ్ ఇక్కడ కబోర్డ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ వుడ్ వర్క్ అనేది చేయించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి విండో కవర్ చేస్తున్నాను. ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్ కవర్ చేస్తున్నాను. ఇక్కడ వాల్ కి టైల్స్ స్టిక్ చేశారు. అండ్ ప్లాట్ఫామ్ అనేది చాలా పెద్దగా ప్రొవైడ్ చేయడం జరిగింది. పూజా రూమ్ కవర్ చేస్తున్నాను. పూజా రూమ్ చూసుకున్నట్లయితే పెద్ద సైజ్ గా రావడం జరిగింది. అండ్ ఇక్కడ పూజా రూమ్ కి వాల్ కి టైల్స్ స్టిక్ చేశారు. అండ్ ఒక రూమ్ లాగా సెటప్ చేశారు. అండ్ ఇక్కడ డోర్స్ ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్స్ కవర్ చేసుకుని టెర్రస్ పైనకి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న వన్ బిహెచ్కే పోర్సెస్ అన్ని క్లియర్ గా కవర్ చేస్తాను. కామన్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాను. కామన్ వాష్రూమ్ చాలా స్పేసెస్ రావడం జరిగింది. అండ్ వెస్టర్న్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. యాంటీస్కిడ్ టైల్స్ తోటి ఫ్లోరింగ్ చేశారు. బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన చౌకోట్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. డోర్ కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే విశాలంగా రావడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ లో వెంటిలేషన్ విండో ప్రొవైడ్ చేశారు. సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. Fall ceiling work.
అండ్ మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న కబోర్డ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇక్కడ వుడ్ వర్క్ చేయించడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్కి వాల్కి వచ్చేసి ఇక్కడ గ్రానైట్ చెక్ చేశారు. అండ్ ఇక్కడ యాంటీస్కిడ్ గ్రానైట్ తోటి ఇక్కడ ఫ్లోరింగ్ వేయడం జరిగింది. వెస్టర్న్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించిన చౌకోటు డోర్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. అక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే చాలా విశాలంగా రావడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉన్న వుడ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ ఈ హౌస్ అన్నది చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు టెనెంట్స్. అండ్ ఇక్కడ రెంటల్ ఇన్కమ్ అనేది వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ వస్తుందని చెప్తున్నారు ఎవ్రీ మంత్. అండ్ ఇక్కడ వెంటిలేషన్ దానికి విండో ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి వన్ బిహెచ్కే పోర్షన్స్ అన్నది కంప్లీట్గా కవర్ చేసి టెర్రస్ పైనకి వెళ్ళేసి హౌస్ యొక్క రేట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
హౌస్ యొక్క ఎలివేషన్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే కవర్ చేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వన్ బిహెచ్కే పోర్షన్స్ అన్నది క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్లో ఏదైతే మెయిన్ డోర్ చౌకోట్ కవర్ చేస్తున్నానో ఇది వచ్చేసి వన్ బిహెచ్కే పోర్షన్ అండి. ఇక్కడ ఉన్నటువంటి టెనెంట్ అనేది లాక్ చేయడం జరిగింది. అండ్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వన్ బిహెచ్కే పోర్షన్ అనేది కవర్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బ్యాక్ సైడ్ ఉన్న వన్ బిహెచ్కే పోర్షన్ కవర్ చేస్తున్నాను. వన్ బిహెచ్కే పోర్షన్ సంబంధించిన మెయిన్ డోర్ చౌకట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ ఎవరైతే బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వన్ బిహెచ్కే పోర్షన్లో ఉంటున్నారో వాళ్ళ యొక్క వాష్ ఏరియా అనేది బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగింది. అండ్ పెద్ద సైజ్గా ఇక్కడ సెట్ బ్యాక్ ఏరియా వదిలారు. అండ్ నీట్గా కన్స్ట్రక్ట్ చేశారు. నూట అరవై ఏడు గజాల్లో ఉంటుంది. ఫోర్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అండి ఇది. ఈ ప్రాపర్టీకి వచ్చేసి టోటల్గా ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ప్రతి నెల రెంటల్ ఇన్కమ్ వస్తుందని చెప్తున్నారు. అండ్ ఇక్కడ సెకండ్ వన్ బిహెచ్కే పోర్షన్ సంబంధించిన హాల్ ఏరియా కవర్ చేస్తున్నాను. టీవీ యూనిట్ పాయింట్ అంతా కవర్ చేస్తున్నాను. సీలింగ్ వర్క్ అంతా నీట్గా మరొకసారి కవర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఈ సెకండ్ వన్ బిహెచ్కే పోర్షన్కి seven thousand rupees monthly rental income వస్తుందని చెప్తున్నారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాను. కిచెన్ ఏరియా చూసుకున్నట్లయితే మంచి సైజ్గా ప్రొవైడ్ చేస్తారు. అండ్ కిచెన్ నుంచి బయట వైపు ఒకటి సెట్ బ్యాక్ ఏరియాకి ఇక్కడ డోర్ అనేది ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా కవర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి సౌత్ వైపు అవుతుంది. కిచెన్ ఏరియా అనేది మరొకసారి కవర్ చేస్తున్నాను. కిచెన్ ఏరియాలో కబోర్డ్ వర్క్ చేయించడం జరిగింది. వాల్కి టైల్స్ ఫిక్స్ చేశారు అండ్ సజ్జా ప్రొవైడ్ చేశారు. అండ్ పైన వచ్చేసి మనకి కబోర్డ్స్ అనేది నీట్ గా చేయించడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి పూజా యూనిట్ అనేది క్లియర్ గా కవర్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న సైజ్ గా పూజా రూమ్ అనేది సెటప్ చేయడం జరిగింది. బెడ్రూమ్ ఏరియా కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సంబంధించినటువంటి మెయిన్ డోర్ చౌకట్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. ఇక్కడ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే మంచి సైజ్ గా రావడం జరిగింది. వెంటిలేషన్ అండ్ విండో ప్రొవైడ్ చేస్తారు. బెడ్రూమ్ లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఉన్నటువంటి వుడ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి వాష్రూమ్ అనేది కవర్ చేస్తున్నానండి. వన్ బిహెచ్కే వాళ్ళు వాడుకోవడానికి ఇక్కడ ఒకటి కామన్ వాష్రూమ్ లాగా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. వాళ్ళకి వచ్చేసి టైల్స్ చేశారు.
టెర్రస్ పైకి రావడం జరిగింది. టెర్రస్ పైనకి వచ్చేసి లక్ష్మీ గణపతి కాలనీ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. నాగోల్ మెట్రో స్టేషన్ కి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ ఈ హౌస్ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో Shreyas engineering college and Johnson grammar high school and స్టేట్కి సంబంధించిన స్కూల్స్ అండ్ ఇంటర్నేషనల్ స్కూల్స్. నాగోల్ మెట్రోకి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్. ఇక్కడ ఉన్నటువంటి హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఇది ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉంటుంది. మంచి గేటెడ్ కమ్యూనిటీ లాంటి కాలనీలో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేశారండి. ఫోర్ ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్షన్ చేసినా ఏమాత్రం చెక్కు చెదరలేదు. హౌస్ యొక్క రేట్ అన్నది ఒక కోటి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. స్క్రీన్ పైన వస్తున్నటువంటి ఓనర్ నెంబర్ కాల్ చేసి ఈ హౌస్ విజిట్ చేసి హౌస్ అనేది బుక్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఒక చిన్న రిక్వెస్ట్, చాలా మంది కొత్త వాళ్ళు ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తాను. Thank you అండి. Thank you so much.